Hello hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి పంచదారతోటి మినప సున్నుండలు అయితే చేశాను. హెల్త్ కూడా చాలా మంచిది. డైలీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత డైలీ ఒకటి పరిగడుపున తిన్నామంటే మనం చాలా హెల్తీగా ఉంటాము. మన నడుము నొప్పికి మినప సున్నుండ అనేది చాలా బలము. డెలివరీ ముందు, డెలివరీ తర్వాత కూడా ఈ లడ్డూలు అయితే ఎక్కువగా తినాలి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఈ లడ్డూలు అయితే ఎవరైనా తినొచ్చు. అంత హెల్తీగా అంత సూపర్గా ఉంటాయి. ముందుగా ఇక్కడ పొట్టు మినప్పప్పు అయినా పర్వాలేదు, లేదంటే నార్మల్గా మన ఇంట్లో ఉండే మినప్పప్పు అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ మన ఇంట్లో ఉండే మినపప్పుతోటైతే నేను సున్నుండలు అయితే చేయబోతున్నాను. వెడల్పాటి బౌల్ అయినా పర్వాలేదు, కడాయి అయినా పర్వాలేదు. ఒక కప్పు మినపప్పును తీసుకొని మాడకుండా లో ఫ్లేమ్లో మంటను పెట్టి అడగంటకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనకు కమ్మని వాసన వస్తుంది. ఇలా ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకునేటప్పుడు మూడు నాలుగు ఇలాచీలు వేసి ఈ విధంగా పౌడర్గా చేసి పట్టుకోవాలి. మరీ మెత్తగా కావాలనుకుంటే పిండిని ఇలా పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలి. మెత్తగా అది కొంచెం బరక బరకగా కావాలనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మినప సున్నుండ మనం తినేటప్పుడు పంటికి కొంచెం తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ కప్పుతోటైతే నేను మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతోటి వన్ కప్పు షుగర్ కూడా తీసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్గా చేసేసుకుని రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. నేను ఇక్కడ మెజర్మెంట్ ప్రకారం చూపిస్తున్నాను. వన్ కప్పు మినపప్పు, వన్ కప్పు షుగర్. మీకు ఎక్కువగా కావాలనుకుంటే దాన్ని డబుల్ త్రిబుల్ చేసుకొని ఎక్కువగా చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా అయితే కలుపుకోవాలి. షుగరు అండ్ మినప పౌడర్ మంచిగా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఆల్రెడీ నెయ్యిని కాచి చల్లార్చుకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు నెయ్యి, మనం ఏ బౌల్ తోటైతే తీసుకున్నామో అందులో ఆ ఆ కప్పుతోటి హాఫ్ కప్పు నెయ్యినైతే ఈ విధంగా ఇందులో పోసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ కొంచెం పడితే అనిపిస్తే టూ త్రీ టేబుల్ స్పూన్ కూడా గీ వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా సున్నుండలు అయితే చుట్టేసుకోవాలండి. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. వన్ మంత్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. డైలీ మార్నింగ్ పరిగడుపున ఒకటి తిన్నామంటే చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలకైతే డైలీ ఒకటి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఆడ మగ తేడా లేకుండా ఎవరైనా లడ్డునైతే తినేయచ్చు. అంత టేస్టీగా అంత సూపర్గా ఉంటాయి. మనం మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా చిన్న చిన్నగా సున్నుండల్లాగైతే చుట్టుకోవాలి. మనం ఇలా కట్టినప్పుడు చేతికి మొత్తం ఇలా అతుక్కుంటే స్పూన్ తోటి తీసేసి లడ్డులన్నీ ఈ విధంగా చుట్టేసుకొని ఒక ప్లేట్లో మాత్రం ఒక పది పదిహేను నిమిషాలలో ఇవి మొత్తం కొంచెం మెత్తగా ఉంటాయి కదా, ఒక పదిహేను నిమిషాలలో మంచిగా ఆరిపోతాయి, టైట్గా అయిపోతాయి. ఇలా మంచిగా అయిపోయిన తర్వాత డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా పంచదార మినప సున్నుండలు అయితే రెడీ. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. ఈ సున్నుండలు కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. Bye bye.